పెద్దలు పాషం యాదగిరి గారు, ఇంకా ఇతర మిత్రులు, సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళకు సోదరులు, సహచరులు అందరికీ నమస్కారం. ముఖ్యంగా సినిమా రంగంతో సంబంధం లేకుండా కూడా ఇక్కడికి వచ్చి సంఘీభావంగానో లేదంటే తెలంగాణ సినిమా ఏర్పడాలనే భావనతో ఇక్కడికి వచ్చిన మిత్రులకు మాత్రం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రేపు తెలంగాణ సినిమా ఏర్పడితే ప్రత్యక్షంగా మీరు లాభపడేది ఏమి ఉండదు దీంట్లో. అయినా సరే దీనికోసం సంఘీభావంగా మీ సమయాన్ని, విలువైన సమయాన్ని వెచ్చించి ఎంతో దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అట్లాగే కొన్ని అపోహల అనుమానాలు ఫస్ట్ తొలగించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మొదటి నుంచి కూడా తెలంగాణ రాకముందు నుంచి కూడా సినిమా రంగంలో ఉంటూ తెలంగాణ సినిమా రంగం అనేది ఒకటి ఏర్పడాలి అని చెప్పేసి మేము ఇంటర్నల్గా దాంట్లో ఫైట్ చేస్తూ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న వాళ్ళుగా కొన్ని విషయాలు చెప్పాలి. అయితే అపోహల అనుమానాలు ఏంటంటే మనకు అంటే వ్యక్తిగతమైన స్థాయిలో నేను ఒక ముప్పై సినిమాల వరకు సహరచయితగా పనిచేశాను, మూడు సినిమాలు డైరెక్ట్ చేశాను. వ్యక్తిగతంగా నాకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగలేదు. అంటే మీకు అనుమానం రావచ్చు, నేను తెలంగాణ నుంచి వచ్చాను, నేను కులం, మతం, ప్రాంతం, సామా నా సామాజిక నేపథ్యంతో సహా ఏది నేను సినిమా రంగంలో నేను దాచుకోలే. ప్రతి చోట నేను చెప్పు చెప్తూనే పనిచేశాను. ఇప్పటికీ కూడా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. నేను చెప్తూ వాళ్ళ గురించి చెప్తున్నా, నేను ముందుకెళ్ళడానికి నాకు ఎలాంటి ఆటంకం లేదు. మరి ఎందుకయ్యా తెలంగాణ సినిమా, నాకెందుకు ఈ గోల? తెలంగాణ గడ్డ మీద ఈ మట్టి మీద పుట్టిన వాడిగా తెలంగాణ అనేది సపరేట్గా ఏర్పడాలి, తెలంగాణ సినిమా రంగం అనేది ఒకటి ఏర్పడాలి, తెలంగాణ కళాకారులకి అవకాశాలు దొరకాలి, లేదంటే తెలంగాణ కళలు, సంస్కృతి, చరిత్ర మొత్తం సినిమా రంగం నా సినిమాల్లో కనబడాలి అనేది ఒకటి సినిమా రంగంలో ఉంటూ నేను నిత్యం చూస్తూ ఉన్నాను. కాబట్టి మొదటి నుంచి కూడా నేను తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటూ కూడా మళ్ళీ సపరేట్గా మా తెలంగాణ, రేపు తెలంగాణ వస్తే తెలంగాణ సినిమా రంగానికి ఇంకేంటి ఒరిగేది అని చెప్పి సినిమా రంగం గురించి మేము ఎన్ శంకర్ గారు, బి నరసింహరావు గారు, మేము అందరం, సానా యాదిరెడ్డి గారు, అల్లం శ్రీధర్ గారు, రఫీ గారు, మేము అందరం కూడా కాజా పాషా మిత్రుడు మనోడు అక్షర, వీళ్ళంతా మేము సినిమా రంగం గురించి ఆలోచించాం, ఫైట్ చేసాం. తెలంగాణ ఉద్యమం విస్ చాలా విస్తృతంగా జరుగుతున్నప్పుడు మేము ఫిలిం నగర్ గడ్డ మీద టెంట్ వేసి తెలంగాణ కోసం మేము నిలబడ్డాం. ఎందుకంటే మేము అట్లా మా తెలంగాణ గురించి మాట్లాడితే మా అవకాశాలు ప్రభావితం అవుతాయి అనేది తెలిసి కూడా మేము తెలంగాణ కోసం అప్పుడు నిలబడ్డాం. అయితే ఎందుకు ఏర్పడాలి తెలంగాణ అంటే, తెలంగాణ సినిమా రంగం ఎందుకు ఏర్పడాలి అని అంటే అసలు ఒక ఇది ఒక కమర్షియల్ సినిమా రంగం. సినిమా అంటే కమర్షియల్, ఎందుకని నేను ఎంకరేజ్ చేయాలి? సినిమా రంగం అనేది ఒకటి ఉంది, ఎందుకు ఎంకరేజ్ చేయాలి? ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇది ఒక ప్రైవేట్ వ్యవహారం. ఒక ఫ్యాక్టరీ పెట్టుకుంటే వాడి ఇష్టమైన చిన్నోడికి ఇస్తాడు, అట్లాగే ఒక సినిమా తీస్తే ఒక ప్రొడ్యూసర్ తీస్తే వాడికి ఇష్టం వచ్చినోడికి ఇస్తాడు. ఎందుకు ఎంకరేజ్ చేయాలి ప్రభుత్వం అంటే, సినిమా నుంచి ప్రతి సంవత్సరం దాదాపు ఒక వెయ్యి కోట్లకు పైగా ఇన్కమ్ మనం గవర్నమెంట్కి ఇస్తున్నాం.
ఇస్తున్నప్పుడు ముఖ్యంగా సినిమా రంగం మెడ్రాస్లో ఉన్నప్పుడు వాళ్ళు తమిళుల చేత అవహేళనకు గురవుతున్నప్పుడు, వాళ్ళు అక్కడ అవమానాలు భరించలేకపోతున్న పరిస్థితులలో అప్పుడు ఇక్కడున్న ప్రభుత్వమే, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ వాళ్ళకు సబ్సిడీలు ఇచ్చి, భూములు ఇచ్చి, జాగలు ఇచ్చి అందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేసి ఆ సినిమా రంగాన్ని మొత్తం హైదరాబాద్కు వచ్చి స్థిరపడేట్టు చేసింది. చేసినప్పుడు ఏంటి, ఈ గడ్డ మీదకి వచ్చినప్పుడు, ఇక్కడ స్థిరపడ్డప్పుడు, ఇక్కడ వనరులను వాడుకుంటున్నప్పుడు ఈ కళాకారులకు ఒరిగేదేం ఉండదా? ఎందుకు ఉండదు? ఎందుకు ఉండొద్దు? పోనీ ఇక్కడికి వచ్చిన తర్వాత మన సంస్కృతిని, మన చరిత్రని, మన జీవితాలను ఏమన్నా ఓన్ చేసుకున్నారా అంటే ఎవరు ఓన్ చేసుకోకపోగా అవహేళనకు గురి చేశారు. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఇక్కడ క్యారెక్టర్లని, ఇక్కడ పేర్లను తీసుకొని సినిమాల్లో అవమానించే విధంగా వాళ్ళు చేశారు. ఎందుకు ఏర్పడాలంటే ఇక్కడ అద్భుతమైన సాహితీ సంపద ఉంది, చరిత్ర ఉంది, ఎంతోమంది యోధులు ఉన్నారు, చరిత్రకారులు ఉన్నారు. వాళ్ళందరి జీవితాలను తీస్తే అద్భుతమైన సినిమాలు వస్తాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము తెలంగాణ రాకముందే సినిమా సినిమా రంగంలో తెలంగాణ యూనియన్లు పెట్టాం. ఇంటర్నల్గా ఉండి అక్కడ మేము సపరేటు, మాది వేరే దుకాణం అని అంటే అది సర్వే అయ్యే పరిస్థితి కాదు. అయినా సరే ముందుగా ముందుగా కావాల్సింది ఏంటి, బయట పౌర సమాజం సపోర్ట్తో పాటుగా మేము ఇంటర్నల్గా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళుగా, ఇండస్ట్రీలో తెలంగాణ వాళ్ళుగా మేమేం చేయాలంటే కొన్ని యూనియన్లు పెట్టాం. ఎందుకు అనంటే ఇక్కడ సినిమా రంగంలో తొక్కేస్తారంటే ఎవరు డైరెక్ట్గా నెత్తి మీద కాలు పెట్టి ఎవరు ఎవరిని తొక్కరు. అవకాశాలు ఇవ్వరు అని అంటే నీకు అవకాశాలు ఇవ్వరురా, నువ్వు అవతల నిలబడని ఎవరు అనరు. డైరెక్ట్గా అది కంటికి కనిపించదు. అది ఇప్పుడు ఇప్పుడు సినిమా అంటే రెండున్నర రెండున్నర జిల్లాలు, మూడు రెండు మూడు కులాలు అంటాం కదా. అట్లా సినిమా రంగంలో నీకు నీకు ఎంకరేజ్ చేయకపోవడం అని అంటే ఎట్లా ఉంటుందంటే నీకు అవకాశాలు ఇవ్వరంతే. అది అది ఒక తెలంగాణకే పరిమితం కాదు ఇక్కడ. అంటే రెండు మనం విడదీసి చూడాలి. ఇక్కడ తెలంగాణ వాళ్ళకే కాదు, ఆ రెండు మూడు కులాలు తప్పించి వేరే వాళ్ళకు కూడా అవకాశాలు రావు చాలా వరకు. అట్లాగే అంతకుముందు రెండు మూడు జిల్లాలు ఉండి ఇప్పుడు చాలా జిల్లాల వాళ్ళకు కూడా అవకాశాలు వస్తున్నాయి. అయితే ఇక్కడ ఒకడు ఉంటాడు, ఒక ఒక హీరో లేదా ఒక డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఉంటాడు. ఆడి కొడుకు, ఆడి మనవడికో ఆడు పెట్టుబడి పెడతాడు, సినిమా తీస్తాడు, వాడు హీరో చేయాలనుకుంటాడు. ఒకటి పోతుంది, రెండు పోతుంది, మూడు పోతే పది పోయినా వాడు సినిమాలు పెట్టి డబ్బులు పెట్టి సినిమా తీస్తాడు. ఎందుకంటే నా డబ్బు నా ఇష్టం, నా కొడుకు మీద నేను పెట్టుకుంటానయ్యా, నీ మీద ఎందుకు పెడతాను అంటాడు. లేదా వాళ్ళకు నచ్చిన డైరెక్టర్ ఎవడో ఉంటాడు, వాడి మీద పెడతాడు ఆ డబ్బులు. నా ఇష్టం, నా డబ్బు వాడిని నమ్మాను నేను, లేదా వాడు నా కులమా లేదా నా ప్రాంతమా నా ఊరో ఏదో ఒకటి నాకు ఉన్న నాకు అప్లికేషన్ ఉంది కాబట్టి వాడి వాడు వాళ్ళని ఎంకరేజ్ చేస్తాడు. అందుకనే మనం తెలంగాణ సినిమా ఏర్పడాలంటాం. మనకు ఆ కల్చర్ లేదు ఇక్కడ. మనకు మొదటి నుంచి కూడా ఎందుకు లేదు, ఎందుకు ఎంకరేజ్ చేయాలని అంటే మనకి ఇక్కడ ఉద్యమాలు ఉన్నాయి మొదటి నుంచి. మనం మొదటి మొదటి నుంచి ప్రతి ప్రతి సందర్భంలో ప్రతి పదేళ్లకు ఒక ఉద్యమంలో మనం తలమునకలైపోయి మనం మునిగిపోయి ఉన్నాం తప్పితే సినిమా రంగం వైపు మనం లేము, ఎప్పుడు వెళ్ళిపో వెళ్ళిపోలేదు. అది మద్రాసుకు దగ్గరగా ఉండటం వల్ల కావచ్చు, లేదా అక్కడ మూడు పంటలు పండటం వల్ల కావచ్చు. వాళ్ళు ఎప్పుడూ సినిమా రంగంలో అడ్వాన్స్గా ఉన్నారు, వాళ్ళు సినిమాలు తీశారు. సహజంగా వారి వాళ్ళు సినిమాలు తీస్తున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటారు.
సరే, అది అది తప్ప ఒప్ప అని మనం అది ప్రశ్న వేసుకుంటే వాడి పాయింట్ ఆఫ్ వ్యూలో అది రైటు, మన పాయింట్ ఆఫ్ వ్యూలో అయ్యో మనం మన గడ్డ మీద ఉంది, మనకి ఎందుకు అవకాశాలు రావ రావట్లేదని ఆవేదన సహజంగా మనకు ఉంటుంది. అయితే ఇక్కడ సిని సినిమాలు తీసినా ఇప్పుడు సినిమాలు తీసినా కానీ వాటిని మనం ఎవడ ఆపడండి. నేను చెప్తున్నాను, ఎవడో సినిమా తీస్తా ఉంటే ఎవడో వచ్చి నువ్వు సినిమా తీయకని ఎవడు ఆపడు. ఛాంబర్లో నీకు మెంబర్షిప్ ఇయ్యనని ఎవడు అనడు. నువ్వు ఎవడు పోయినా మెంబర్షిప్ ఇస్తాడు. ఎవడు సినిమా తీసినా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వచ్చి పనిచేస్తే డబ్బులు ఇస్తే. కాబట్టి ఇక్కడ ఎవడు ఎవడిని ఆపడు ప్రత్యక్షంగా. ప్రమోషన్కి రారు, ఎందుకు వస్తాడు? ఎవరో సినిమా తీశారు, ఎందుకు వస్తారు ప్రమోషన్కి? మన చుట్టం కాదు, పక్కం కాదు, నీ ప్రాంతం కాదు, ఏది కాదు, ఏదో ఒక రిలేషన్ ఉండాలి కాబట్టి వస్తాడు. కాబట్టి ఎందుకు అనంటే మన దగ్గర ఎవరైనా సినిమా తీయాలంటే ఒక వైన్ షాప్ పెడదామంటే పది మంది వస్తారు పార్ట్నర్షిప్గా, సినిమా తీద్దామంటే ఒక్కడు రాడు. ఎందుకంటే ఆ కల్చర్ డెవలప్ చేయాలని అంటే గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి. ఇది ఇండివిజువల్గా ఇప్పుడు పాశం అన్న ఆయన దగ్గర సరే ఆయనకి ఏదో బాగా తపన ఉంది కనుక తను కొన్ని డబ్బులు ఇస్తా అన్నాడు, తను కొన్ని డబ్బులు వేసుకోమన్నాడు. అది ప్రాక్టికల్గా ఎంతమంది వేసుకోగలుగుతారు? మాట్లా మాట్లాడడం వరకు ఓకే, కానీ అది ఇప్పుడు తలా కొన్ని డబ్బులు వేసుకొని సినిమా తీయటం అనేది ప్రాక్టికల్గా చాలా మనకు చాలా కష్టమైన విషయం. అందుకే మనం గవర్నమెంట్ సపోర్ట్ కావాలంటున్నాం. ఎందుకు అనంటే ఇప్పుడు బ్యాక్స్ కూడా అమెరికాలో ఫస్ట్ కొంతమందికి సినిమాలో అవకాశాలు ఇవ్వాలని పెట్టారు. ఎందుకంటే వాళ్ళని ఎవరు సినిమాలో తీసుకోవట్లేదని, కాబట్టి కొంత పర్సంటేజ్ వాళ్ళని పెట్టాలని అమెరికాలో కూడా బ్లాక్స్ సినిమాలో తీసుకోవాలని ఒక చట్టం చేశారు. అట్లాగే ఇక్కడ మరాఠీ ఏ మన తెలుగు తెలంగాణలో తెలుగు తెలుగు భాష దగ్గరికి తెలంగాణ ప్రాంతం సపరేట్ అయింది కనుక ఇక్కడ మనం సపరేట్గా మనం తెలంగాణ సినిమా ఇండస్ట్రీ ఏర్పడాలంటున్నాం, గవర్నమెంట్ ఏదో చేయాలని అంటున్నాం. అయితే హిందీ చూసుకుంటే మహారాష్ట్రలో మరాఠీ లాంగ్వేజ్, హిందీ మహారాష్ట్ర పెద్ద బాలీవుడ్ పెద్ద ఇండస్ట్రీ, అది మొత్తం ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ సినిమాలు వెళ్తే వేల కోట్ల కలెక్షన్లు ఉంటాయి. వాళ్ళకు కూడా ఒక మరాఠీ ఇండస్ట్రీని డెవలప్ చేసుకోవడానికి మహారాష్ట్ర గవర్నమెంట్ ఒక చట్టం చేసింది. ఎందుకు చేసింది? వాళ్ళు చేసుకోలేరా? ఎవరికి అక్కడ కూడా పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. ఇంకా మనకన్నా ఇక్కడ ఉద్యమాల ప్రభావం ఉన్నది, ఇక్కడ సినిమా కల్చర్ మన దగ్గర లేదు, అక్కడ ఉంది ఆల్రెడీ. అక్కడ ఆల్రెడీ ఆ కల్చర్ ఉన్నా కానీ వాళ్ళు గవర్నమెంట్ మరాఠీ మరాఠీ భాషను పరిరక్షించుకోవడం కోసం సినిమా రంగంలో మరాఠీ కళాకారులకు అవకాశాలు ఇవ్వడం కోసం వాళ్ళు ఒక ప్రత్యేకమైన పాలసీ తీసుకొచ్చి దానికోసం వాళ్ళు సబ్సిడీలు పెట్టారు. అట్లా మరాఠీ నుంచి ఒక కోటని, ఇక సినిమా అంటే యాభై లక్షలతో తీయాలి, యాభై కోట్లతో తీయాలనే లెక్కలు ఏమీ లేవు. యాభై యాభై లక్షలతో కూడా అద్భుతమైన సినిమా తీయొచ్చు. మరాఠీలో కోట అనే ఒక సినిమా కోటి రూపాయల సినిమా ఆస్కార్కు పోయింది. అట్లాగే తమిళనాడు నుంచి పెద్ద పెద్ద సూర్య, పెద్ద పెద్ద స్టార్స్, సూపర్ స్టార్స్ సినిమాలన్నీ పక్కన పెట్టి ఒక చిన్న సినిమా కోటి రూపాయల సినిమా ధనుష్ అనుకుంటాను ప్రొడ్యూస్ చేసింది, ఆ సినిమా ఆస్కార్కి వెళ్ళింది. కాబట్టి ఇక్కడ సినిమా అనేది కంటెంట్ బాగుంటే వెళ్ళిపోద్ది. ఇంతకుముందు అక్షర చెప్పినట్టుగా దాన్ని ఎవడు ఆపలేడు. ఇలా సినిమా గ్లోబల్ అయింది, ఓకే, నో ప్రాబ్లం, గ్లోబల్ అయింది గ్లోబల్ అయింది చేయొచ్చు, ఎవరైనా తీయొచ్చు, ఏ కంటెంట్ అయినా తీయొచ్చు. అయితే నీకు ఏ కంటెంట్ తీసినా, నువ్వు ఇప్పుడు తెలంగాణ సాయుధ పోరాటం గురించి తీస్తావా, ఫ్రెంచ్ విప్లవం గురించి తీస్తావా, నువ్వు దేని గురించి అన్నది కానీ అదే నువ్వు కరెక్ట్గా ఒక సినిమా మనకు ఒక సినిమా ఫార్మేట్లో అది తీస్తే ఖచ్చితంగా నీకు అది జనంలోకి పోతుంది. ఇలా ఒక ఇలా నిన్న మొన్న శుభం అనే ఒక సినిమా బాగుందంటారు, మొన్న పెద్ద పెద్ద సినిమాలు పక్కన పెట్టేసి సామాజిక వర్గమన అనే ఒక సినిమా ఆడింది. కాబట్టి పెద్ద హీరోల సినిమాలు, సూపర్ స్టార్ల సినిమాలు డిజాస్టర్ అయితే ఒక చిన్న సినిమాలు రెండు మూడు ఆడినాయి ఆ మధ్యలో. కాబట్టి మంచి కంటెంట్ ఉన్న సినిమా పోతుంది. కానీ ఆ మంచి కంటెంట్ ఉన్న సినిమా రావాలనంటే ఎందుకు మనకు ఇక్కడ ఆ కల్చర్ లేదు కనుక గవర్నమెంట్ అది పూనుకోవాలి. గవర్నమెంట్ ఎందుకు అంటే మన మన దగ్గర ఇప్పుడు మన నేను పోయిన గవర్నమెంట్లో కూడా మేము మా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ పెట్టి వాటి మీద ఒక ఫెడరేషన్ పెట్టి, అంటే ఇక్కడ నువ్వు బయట బయట ఎన్ని మీటింగులు పెట్టినా కానీ విత్ ఇన్ the లోపల ఇండస్ట్రీలో ఒక తెలంగాణ వాళ్ళు ఎవరు అంటే కనీసం ఇంకొక పలానా అని చూపించుకోవడం కోసం మేము అక్కడ ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఒక్కొక్క యూనియన్ దగ్గర ఉండి చాలా కష్టపడి మొత్తం అన్ని క్రాఫ్ట్లన్నీ రిజిస్ట్రేషన్ చేసి దాని మీద తెలుగు ఫెడరేషన్ అని ఒకటి ఉంటుంది, దానికి సమాంతరంగా మళ్ళీ ఒక తెలుగు తెలంగాణ ఫెడరేషన్ అని పెట్టి దాని మీద ఒక్కొక్క యూనియన్కి మొత్తం బాడీలు ఫామ్ చేసి ఇప్పుడు ఆ తెలంగాణ ఫెడరేషన్ అన్న దానికి ప్రజెంట్ నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. ఆ హోదాలో మేము వ్యక్తిగతంగా మా యూనియన్ల వారిగా మేము చేయగలిగినంత చేసాం, గత పదేళ్లలో చేయగలిగినంత చేసాం. గవర్నమెంట్లకు రిప్రజెంటేషన్లు ఇచ్చాం. సీఎం దాకెళ్ళి కేసీఆర్ గారి దగ్గర కూర్చొని అయ్యా ఏమన్నా చేయండి మా సినిమాకి, మీరు సంవత్సరానికి ఒక ఇరవై కోట్లు ఇవ్వండి, ఒక పాతి కోట్లు ఇవ్వండి, కనీసం సినిమాకు రెండు కోట్లు ఇస్తే పది సినిమాలు అవుతాయి మీకు. ఇవాళ ఈ ఓవర్ నైట్లో ఇవాళ తెలంగాణ సినిమా బాహుబలిని మేము తీయకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో తప్పకుండా ఇవాళ మీరు విత్తనం వేయండి, అది భవిష్యత్తులో తప్పకుండా పదేళ్ళకి ఇరవై ఏళ్లకు మీకు ఇక్కడ వృక్షంలాగా ఎదుగుద్ది అంటే ఆయన నేను ఒకటే రామబాణం వేస్తాను మొత్తం కొలాప్స్ అయిపోతుంది, మొత్తం అయిపోతుంది అన్నాడు. ఆ రామబాణం ఆయనకు పదేళ్ళ నుంచి దొరకల. తర్వాత తర్వాత మనం చూసాం వాళ్ళంటే అన్ని రకాలుగా, అంటే మేము దాదాపు తెలంగాణ రాకముందు మేము సినిమా రంగంలో ఒక రకంగా తెలంగాణ సినిమా ఇండస్ట్రీ ఏర్పడుతుందనే ఎడ్జ్ దాకా తీసుకొచ్చాం మా ఫైటింగ్ తోటి. తీసుకొచ్చిన తర్వాత ఛాంబర్లో కూడా ఇంతకుముందు మనం తెలంగాణ సపరేట్ ఛాంబర్ ఏర్పడాలంట, ఇప్పుడు తెలుగు తెలంగాణ ఛాంబర్ ఉంది, అది ఇక్కడ ఇండస్ట్రీ రాకముందు నుంచే ఉన్నది, అక్కడ అది స్వాతంత్రం రాకముందు నుంచి ఉన్న ఛాంబర్ తెలంగాణ ఛాంబర్ ఉంది. అయితే అది హైదరాబాద్ ఛాంబర్ ఉండే, ఇప్పుడు తెల తెలంగాణ ఛాంబర్ చేశారు. అయితే తెలంగాణ ఛాంబర్ ఉంది, ఆంధ్ర ఛాంబర్ ఉంది, ఎక్కడ చేసినా కానీ వ్యాలిడే అది. అయితే అది ఇప్పుడున్న తెలుగు ఛాంబర్లో అది అది ఆంధ్రప్రదేశ్ ఛాంబర్ని తెలుగు ఛాంబర్ చేశారు. ఆ ఛాంబర్ని తెలంగాణ రాకముందే మేము దాదాపుగా రెండు రెండు భాగాలు చేసాం వాళ్ళతో మాట్లాడి. ఇది ఎన్ని ఎన్నాళ్ళు మీరు ఇక్కడ మీరు మీరు పెత్తనం చేస్తారు, మాకు కూడా దీంట్లో భాగం ఉంది, మాకు ఇవ్వండి అని అంటే నాయన మీతో తలకాయ నొప్పొద్దు, ఆ మెట్లకా నుంచి అటు మీది ఇటు మీది ఇటు మాది అన్నారు. అంతదాకా తీసుకొచ్చాం. మాకు అది సరిపోదు, ఇంకా పైన వేసుకుంటామన్నా చేసుకుంటారు నాయన మీరు ఏమన్నా చేసుకోండి అన్నారు. బి నరసింహారావు గారిని తీసుకొచ్చి అక్కడ పైన కొలతలు కూడా వేయించాం, ఇంకో ఫ్లోర్ కట్టుకుంటాం మేమని. అంటే అనకూడదు కానీ బహుశా ఇంకొక తెలంగాణ ఇంకొక ఏడాది రాకుండా ఉంటే మేము తెలంగాణ ఛాంబర్ సపరేట్ చేసేవాళ్ళం, తెలంగాణ సినిమా ఇండస్ట్రీ ఏర్పాటు చేసేవాళ్ళం. తెలంగాణ వచ్చి మేము చెడిపోయాం ఓ రకంగా చెప్పాలంటే. తెలంగాణ వచ్చి పదేళ్లలో ఎంత నష్టం జరిగిందో కానీ తెలంగాణ వచ్చి మేము చెడిపోయాం. అంటే అంత ప్రెషర్ మేము తీసుకురాగలిగాం, ప్రాక్టికల్గా దాన్ని ఇంప్లిమెంట్ చేయగలిగాం.
దాదాపు అక్కడ చేతులు ఎత్తేసారు వాళ్ళు, మీకు ఈ మెట్ల నుంచి మీరు తీసుకోండి అన్నారు. ఇంక పైన కొలతలు వేసాం, ఏదో చేసాం, దానికి ఏదో డబ్బులు తెచ్చి మొత్తం పైన ఇంకో ఫ్లోర్ వేసి ఏదో చేద్దామని చెప్పి అడవుడు చేసాం. కానీ మనం మన వాళ్ళకి అప్పుడు అప్పుడు ఆ పాత టీఆర్ఎస్ గవర్నమెంట్ అయినా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా ఎట్లా ఉందంటే సినిమా వల్ల సినిమా వాళ్ళు ఎవరన్నా కానీ మినిమం కమెడియన్ వస్తుంటే బయట జనాలు అని చూస్తారు, మన నాయకులు కూడా గట్లే ఉంటారు. ఎవరన్నా ఒక ఆర్టిస్టు ఓ స్టార్ వస్తే ఓ ఇట్లా కళ్ళు ఇప్పుడు తీసుకొని చూస్తారు, షేకాండ్లు ఇవ్వడానికి వాళ్ళతో ఫోటోలు దిగడానికి పోటీ పడతారు పై నుంచి కింది దాకా నాయకులంతా. అలాంటి దరిద్రమైన స్థితిలో ఒక సామాన్య ప్రేక్షకుల్లాగే మన నాయకులు ఉన్నారు కనుకనే ఇప్పటిదాకా తెలంగాణ సినిమా అనేది ఏర్పడలా. కాబట్టి తెలంగాణ సినిమా ఏర్పడాలంటే ఇప్పుడు ఈ ఇప్పుడున్న సమస్యలు కొన్ని థియేటర్ల సమస్య ఉంది, ఇంకా చిన్న సినిమాల రిలీజ్ సమస్యలు ఉన్నది, క్యూబ్ సమస్య ఉన్నది, ఒక చిన్న సినిమా తీయటానికి చాలా సమస్యలు ఉన్నాయి, అట్లా రిలీజ్ సమస్యలు ఉన్నాయి. అవి తెలంగాణ సినిమా సమస్యలే కాదు, దయచేసి అర్థం చేసుకోండి. ఒక సినిమా చిన్న సినిమా తీసి రిలీజ్ చేయటం కష్టమనంటే అది తెలంగాణ సినిమా సమస్య కాదు, టోటల్ చిన్న సినిమాల సమస్య. మన తెలంగాణ సినిమా సమస్య వేరు, చిన్న సినిమాల సమస్య వేరు. అది అందరికీ ఉంది సమస్య, ఆంధ్ర వాళ్ళకు ఉంది, తెలంగాణ వాళ్ళకు ఉన్నది. అది మన అది ఒక తెలంగాణ సమస్య కాదు దయచేసి. అయితే తెలంగాణ తెలంగాణ సినిమా తెలంగాణ అస్తిత్వంతో ఒక తెలంగాణ, ఇప్పుడు తెలంగాణ ఛాంబర్ లేదా, తెలంగాణ ఎఫ్డీసీ లేదా, తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది, అది లేదని కాదు నేను అనేది. ఒక పాలసీ కావాలి మనకు. తెలంగాణ తెలంగాణ ఆల్రెడీ ఉంది, ఛాంబర్ ఉంది, నీకు ఎఫ్డీసీ ఉంది, అన్నీ ఉన్నాయి. మనకు కావాల్సింది పాలసీ. తెలంగాణ ఎట్లాంటి సినిమా, తెలంగాణ సినిమాలు రావడానికి పాలసీ కావాలి. దానికి ఏం చేయాలి, ఫిలిం ఇన్స్టిట్యూట్ కావాలి, అంటే ట్రైన్ చేయాలి కొంతమందిని. కాబట్టి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కీలకమైన క్రాఫ్ట్స్ని కొన్ని ట్రైన్ చేయడానికి మనకు ఫిలిం ఇన్స్టిట్యూట్ కావాలి. కాబట్టి దాని నుంచి కొంత నిపుణులైన టెక్నీషియన్స్ బయటకు వస్తారు, దానికోసం అది కావాలి. లేదా తెలంగాణ సినిమా తీస్తే దానికోసం కొంత సబ్సిడీ ఇవ్వాలి. సబ్సిడీ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా కొంత ఏంటంటే ఇంగ్లీష్ వాడు కదా మనకు చాలా అలవాటు చేసినట్టుగా మనం సినిమాలు అలవాటు చేయాలి అంతే. ఇప్పుడు మనకు ఎందుకు వట్టి రమ్మంటే వాడు ఎందుకు వస్తాడు, నాకు ఎందుకు ఆ రియల్ ఎస్టేట్లో పెడితే ఇక్కడ ఇక్కడ కోటి రూపాయలు పెడితే రెండు ఏళ్ళ రెండు కోట్లు అయితే అనుకుంటాడు, నేను సినిమా ఎందుకు తీయాలంటాడు. వాడికి ఒక గ్యారెంటీ ఇస్తే వాడు వస్తాడు, ఆశ పెట్టాలి అంతే. ఏం లేదు, ఎందుకు అని అంటే మన దగ్గర లేదు కనుక, మన దగ్గర కల్చర్ లేదు, ఎవరి సినిమాలు తీయట్లేదు కనుక మనం ఆశ పెట్టి ఎవరినో ఒకటి తయారు చేయాలి. ఇక్కడ సినిమా అనేది ఏం అదేం అడ్డగోలు వ్యాపారం కాదు వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకు లేకపోతే ఇంతకాలం నుంచి ఆంధ్రలో ఎందుకు సినిమాలు తీస్తారు, అదేం అడ్డగోలు వ్యాపారం కాదు. ఒక సినిమా రెండు కోట్లతో సినిమా తీసిన సినిమా ఆరు నెలల్లో నలభై యాభై కోట్లు వసూలు చేస్తుంది. నీకు పాజిటివ్ సైడ్ కూడా చూద్దాం, నలభై యాభై కోట్లు నువ్వు ఏ బిజినెస్లో పెడితే సినిమా నీకు అన్ని రేట్లు డబ్బులు వస్తాయి. కాబట్టి సినిమా అనేది ఎప్పుడు దాన్ని జాగ్రత్తగా తీస్తే, మనం వేరే విషయాలు వేసి మనం అడ్డగోలు అడ్డదారులు దొక్కి మనం వేరే వైపు పోతే దానికి ఎవడేం చేయలేడు. కానీ సినిమాని సినిమాగా తీస్తే కనీసం మినిమం డబ్బులైనా వాడి వాడికి వస్తాయి. లేదా ఇప్పుడు ఫ్లాపు హిట్టు ఆ టాకు అది నష్టం లాభం అన్ని బిజినెస్లో ఉంటుంది, దీంట్లో కూడా ఉంటుంది. కాబట్టి ఏంటంటే గవర్నమెంట్లు చేయాల్సింది ఏంటంటే కనీసం ఒక సినిమా పాలసీ. మీరు అంతకుముందు మేము సెక్రటేరియట్లో మీటింగ్ జరిగినప్పుడు కూడా మేము ఒకటే చెప్పాం, అంటే వాళ్ళు మన తెలంగాణ సినిమా అనగానే ఆంధ్రలో ఏం చేస్తారు, వాళ్ళు ఒక భయ ఒక భయానక వైత వాతావరణానికి క్రియేట్ చేస్తారు అక్కడ. అంటే మమ్మల్ని ఇక్కడి పారిపోమంటారు, ఒక్కొక్కటి స్టేట్మెంట్లు కూడా మొదలు పెడతారు.
అంటే వాళ్ళు ఎప్పుడు సరే మనం ఎన్ని అనుకున్నా కానీ ఎప్పుడు వాళ్ళు ఆంధ్ర పక్షపాతులే. ఎందుకంటే మన పట్ల ఏం కన్సర్న్ ఉండదు వాళ్ళు, ఎందుకు ఎందుకు ఉంటుంది వాళ్ళు? ఇప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఏ ఒక్కరు కూడా సపోర్ట్ చేయలేదు, అదే జయాంధ్ర ఉద్యమం అప్పుడు సపోర్ట్ చేసి స్టేట్మెంట్లు ఇచ్చారు. కాబట్టి అది ఉంటుంది ఎప్పుడు. ఎందుకు అంటే సరే ఆ రాజకీయాలను మనం పక్కన పెడితే తెలంగాణ సినిమా ఏర్పడాలంటే మనం ఏం చేయాలి, గవర్నమెంట్ నుంచి మాట్లాడి మనకి అయ్యా మాకు ఇది ఇది కావాలి అని చెప్పేసి దాని ఆ రకంగా మనం ఒక ప్రెషర్ గ్రూప్ లాగా మనం దాన్ని పెట్టి మనకి ఇది ఇది కావాలని వాళ్ళకి ఇచ్చినప్పుడు మనం గతం గతంలో కూడా ఇచ్చాం, ఆల్రెడీ పాత గవర్నమెంట్లో ఇచ్చాం మనం. ఎక్కడ అంటే సినిమాటోగ్రఫీ మినిస్టర్ దగ్గర నుంచి సీఎం దాకా కలిసాం, ఇంకెవరిని కలవాలి, అంతకంటే పైన ఎవరు లేడు మనకు. సీఎం దాకా కలిసి కూడా మనం మెమోరాండంలు ఇచ్చాం, కరెక్ట్ పాయింట్ టు పాయింట్ మనం మొత్తం మొత్తం క్లియర్గా ఇచ్చాం. అసలు తెలంగాణ సినిమా అంటే ఏంది, డెఫినేషన్ ఏంటి, దానికి ఎట్లా తెలంగాణ సినిమా అవుతుంది, మీరు ఎవరికి ఇవ్వాలి, డబ్బు ఎవరికి ఇవ్వాలి, అవార్డులు ఎవరికి ఇవ్వాలి, మేము గత గవర్నమెంట్లోనే ఇచ్చాం. ఇచ్చినప్పుడు అవన్నీ తీసుకున్నారు. ఫస్ట్ ఫస్ట్ టర్మ్లో కాస్త పాజిటివ్గా ఉన్నారు మా సినిమా రంగం వాళ్ళతో, మొదట అంటే తెలంగాణ సినిమా వాళ్ళతో పాజిటివ్గా ఉన్నారు. మేము చెప్పే ప్రతి మాట విన్నారు, మేము అడిగినప్పుడల్లా అపాయింట్మెంట్ ఇచ్చారు, మేము ఇచ్చిన ప్రతిదీ తీసుకున్నారు. అరే నీ అమ్మ ఏదో చేస్తున్నారులే అని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ రెండో టర్మ్ వచ్చిన తర్వాత మాత్రం ఇక వాళ్ళ అసలు రంగు ఏంటో మేము కళ్ళతో చూసాం. ఇక అన్ని రకాలుగా వాళ్ళ చంకలు దూరి అన్ని రకాలుగా కలిసిపోయాం, అండర్లైన్ చేసుకుంటే అన్ని రకాలుగా కలిసిపోయారు. ఇక తర్వాత మాకు ఎక్కడ స్కోప్ లేకుండా పోయింది. కనీసం ఒక మాట చెప్తే వినేవాళ్ళు లేడు అక్కడ. ఒక రకంగా మేము అంటే మేము అంత కష్టపడి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ యూనియన్లు పెట్టి, ఫెడరేషన్ పెట్టి, టెంట్లు వేసి ధర్నాలు చేసి, ఇన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చి ఇచ్చినా కానీ ప్రయోజనం లేకపోవడంతో ఒక రకంగా మేము ఒక రకమైన వైరా ఒక నిరాశలో కూరుకుపోయామని చెప్పడానికి నాకు చాలా బాధగానే ఉన్నది. అదే రాగానే అక్కడ అన్నపూర్ణ స్టూడియోలో ఒక మీటింగ్ పెట్టారు, దాంతో మొత్తం అర్థమైపోయింది మాకు. దాంట్లో చాలామంది రసమయి బాలకిషన్ లాంటి వాళ్ళు చాలామంది తెలంగాణ వాళ్ళు ఉన్నారు. ఆ మీటింగ్లో మొత్తం ఇండస్ట్రీ అంతా పిలిచారు. పిలిచి ఏం చెప్పారు, అదేదో ఉగాది పండుగ రోజు పెట్టారు. పెట్టి ఈ కాడ నుంచి పూ తీపి పులుపులాగా తెలంగాణ లేదా ఆంధ్ర లేదా అందరు కలిసిపోండి అన్నారు. దాంతో మేము చాలా గోల పెట్టాం, గోల పెట్టి బాయ్కాట్ చేసాం. మీటింగ్ అంతా గందరగోళం అయిపోయింది, మేము బయటకు వచ్చేసాం. ఇంకా అప్పటి నుంచి ఇక మేము ఆ మాట ఎత్తడం మర్చిపోయాం దాదాపుగా. అమ్మా ఎవరి పనిలో వాళ్ళు ఉన్నాం. తర్వాత ఇక మళ్ళీ ఇన్నాళ్ళకి సోదరుడు మిత్రుడు పరచు రవీంద్ర పసును రవీందర్ గారు, అన్న మా పెద్దలు వీళ్ళందరూ మళ్ళీ తెలంగాణ సినిమాకి ఒక రకంగా ఊపిరి పోశారు. లేదంటే మాకు కూడా మళ్ళీ కొత్త ఉత్సాహాన్ని ఇచ్చారు మేము ఫైట్ చేయడానికి. ఎందుకంటే ఇది మా సమస్య, రేపు రవి ఏం లాభపడతాడో తెలియదు కానీ మేమైతే లాభపడతాం ఖచ్చితంగా. మేము మేమైనా అంటే మేమంటే మేమని కాదు, మా తర్వాత మా తెలంగాణ నుంచి వచ్చే యువతరం కావచ్చు, ఔత్సాహికులు కావచ్చు, అవకాశాల కోసం వేచి చూసేవాళ్ళు కావచ్చు, భవిష్యత్తు తెలంగాణ అయినా బాగుంటుందని మీకు మా సంపూర్ణ సహకారం అందిస్తాం. ఏం కావాలన్నా కానీ మీ ఎంబడి మేము ఉంటామని తెలియజేస్తున్నాం.